నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉంది ఏంటి అన్నది అనేక రకాల విశేషాలు మీరు తెలియజేశారు. రాసులకి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఇవన్నీ కూడా. మరి రెండు వేల ఇరవై ఆరు కూడా వస్తుంది. ద్వాదశ రాసుల వారికి అసలు ఎట్లా ఉంటుంది అనేది మీ మాటల్లో.
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులు, ఉగాది టు ఉగాది మనకు పంచాంగం అనేటువంటిది మారుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆంగ్ల సంవత్సరము ఈ జనవరి టు డిసెంబర్ అని ఇక మన చిన్నతనం నుండి న్యూ ఇయర్ న్యూ ఇయర్ అని అనడము, ఆ సెలబ్రేషన్స్ లైక్ అవన్నిటికీ. మరి ప్రజెంట్గా ఇప్పుడు ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశి ఫలాలలో మనం ఉన్నాం. మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో దీనిని పరాభవ నామ సంవత్సరంగా చెప్పడం జరుగుతుంది. పరాభవ నామ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో అమూల్యమైనటువంటి రాశి ఫలాలను మన ఛానల్ ద్వారా అందజేయడం జరిగింది ప్రజలకు. మన ప్రిడిక్షన్ కానీ మనం చెప్పినటువంటి ప్రతి పాయింట్ వారికి పిన్ టు పిన్ ఇప్పటికీ మురళీధర్ శర్మ రెడ్ టీవీ అని చెప్పి కొడితే ఆ రాశి ఫలాలు వస్తవి.
అవును.
అందులో కింద కామెంట్స్ చదువుకోవచ్చు. మనం చెప్పింది చెప్పినట్టుగా వారి జీవితంలో జరుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నవి అని కింద కామెంట్ చేశారు. మీరు చెప్పినట్టుగా మాకు జరిగింది గురుగారు అని చెప్పి. సో మరి రెండు వేల ఇరవై ఐదును ఒక రెండు నిమిషాలు విశ్లేషిస్తూ గడిచిన రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి, సింహరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, అదేవిధంగా కన్యా రాశి కూడా కొంచెము మీనరాశి, ఇవి వీరికి ఈ రాశుల వారికి మరియు ఎవరి అక్షరమైతే ఆ అక్షరంతో లా అక్షరంతో మొదలవుతుందో, మా అక్షరంతో మొదలవుతుందో, హా అక్షరంతో మొదలవుతుందో, పా అక్షరంతో మొదలవుతుందో, రా అక్షరంతో మొదలవుతుందో, ప్రా అక్షరము కూడా ప్రభాకరు, ప్రదీపు, అదేవిధంగా నా అక్షరము, ఇంకను చా అక్షరము, జ అక్షరంతో మొదలయ్యేటువంటి ఈ పేర్ల వారికి తీవ్రమైనటువంటి పరాభావాలు, అవమానాలు, అవరోధాలు, డబ్బు లాస్, నమ్మినటువంటి వారిని మోసపూరిత వాతావరణము, కొందరు సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్న దాఖలాలు, భార్యాభర్తలలో ఇబ్బందులు, అదేవిధంగా కొందరికి మానసిక ప్రశాంతత దూరమై బాధపడ్డారు. కొందరు డబ్బు సమస్యలు, కొందరికి ఆరోగ్య సమస్యలు, కొందరికి కోర్టు రిలేటెడు, కొందరికి పెద్ద మొత్తంలో డబ్బు లాస్, డబల్ రిజిస్ట్రేషన్ ఉన్న ల్యాండ్స్ తీసుకొని ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా మరి కొందరు వచ్చేసి వివాహ ప్రయత్నాలు చేస్తూ జరగక ఇబ్బందులు పడడము, వివాహం జరిగి within fourteen days eleven days వారింట్లో ఉండి అమ్మాయి వెళ్ళిపోయిన పరిస్థితులు, నచ్చని వివాహాలు చేసి భార్యాభర్తలు విడిపోయిన దాఖలాలు చేసుకొని అధికంగా కులాంతర వివాహాలు జరిగినటువంటి దాఖలాలు. మరి రెండు వేల ఇరవై ఐదులో ఇట్లా చెప్పుకుంటూ పోతే కొంత విషాదాలు ఉన్నవి కొన్ని కొన్ని రాశుల వారికి మనం చెప్పినటువంటి ఆ పేర్లు ఎస్పెషల్లీ. మరి రెండు వేల ఇరవై ఆరులో మరి మనం చెప్పినటువంటి ఆ యొక్క అక్షరాల వారికి ఎట్లా ఉంది? ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, ఒకరి పేరు నరేష్ అనుకుందాం, అతన్ని నరేష్ అని చెప్పి పిలుస్తారు, లేదా రమేష్ అని చెప్పి చెప్పుకుందాం. మరి అతను రమేష్ అనే వ్యక్తి తులారాశి చూసుకుంటున్నాడు, నరేష్ అనే వ్యక్తి వృశ్చిక రాశి చూసుకుంటున్నాడు. ఇదే విధంగా ఈ రమేష్ అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. వచ్చి తన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ఓపెన్ చేసేసరికి తనది వచ్చేసి కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి చూసుకోకుండా తను తులారాశి చూసుకుంటున్నాడు రమేష్. ఈ నరేష్ వచ్చేసి తనది సింహరాశి, సింహ లగ్నము, తాను వృశ్చిక రాశిని చూసుకుంటుంది. దీనివల్ల తను పాపము వృశ్చిక రాశికి బాగాలేదు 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 అని చెప్తూ ఉంటే అదే వింటున్నాడు, అయ్యో నాకు బాగాలేదు, అయ్యో నాకు బాగాలేదు అని చెప్పి బాధపడుతున్నాడు. మరి ఎట్లా దీనికి సంబంధించింది అంటే, బాబు మీరు చాలా అంటే యద్భావం తద్భవతి, మనం ఏదైతే ఊహించుకుంటామో అదే జరుగుతుంది. కనుక నాది వృశ్చిక రాశి బాలేదు బాలేదు అంటే అదే అవుతుంది. సో దాన్ని చూస్తూ ఉండిపోయాడు. కానీ తనది కర్కాటక రాశి అత్యంత అద్భుతంగా ఉంది, అది తను గ్రహించలేకపోయి పప్పులో కాలు వేయడం జరిగింది. సో యాజ్ it is ఇదే రమేష్కు ఇతనిది వచ్చేసి ఇతనిది కూడా వేరే రాశి, కానీ ఇతను తులరాశి చూసుకుంటూ ఆగిపోవడం జరిగింది. కనుక మీకు జాతకాలున్నా లేకున్నా ఇలా పేర్లపై కానీ లేదా మీకు తెలిసిందే అనుకోకుండా ముందు డౌట్ క్లారిఫై చేసుకోండి.
ఉమ్.
అప్పుడు ఏది అనేటువంటిది మీకు ఒక అంచనా అర్థమవుతుంది. ఇక అదేవిధంగా మరో విషయం ఏమిటి అంటే, ఎవరైతే వారికంటూ కొన్ని కొన్ని వివాహం కానీ లేదా సంతానం కానీ ఉద్యోగం కానీ లైక్ విదేశీయానం కానీ ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటవి వారికి కోరికలు. మరి దానికి సంబంధించి మరి పేరు బలం చూసుకోవాలా, జాతక బలం చూసుకోవాలా అనేటువంటి క్లారిటీ మనకు ఉండాలి.
అవును. జాతక బలం.
కనుక సగం తెలిసి సగం తెలియని వారి వద్దకు వెళితే అది ఎవరు ఏం చేయలేరు. కనుక సో అలాంటి డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ మరి రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
రెండు వేల ఇరవై ఆరు వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది, అలాగే ఒకవేళ బాగోలేని పక్షంలో పరిహారాలు ఎలా చేసుకోవాలి?
తప్పకుండా వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నుండి బాలేదు, ఇప్పటి వరకు కోలుకోలేదు. ఏదో రెండు వేల ఇరవై ఐదులో కొంచెం ఇరవై నాలుగులో లైక్ ఏదో పర్వాలేదు అనే విధంగా ఉన్నది, అంతే తప్పించి మరొకటి అయితే లేదు.
ఉమ్.
చాలా ఇబ్బంది కలిగించే సందర్భాలు, సొంత వాళ్ళే వీళ్ళకి ఎక్కువ వీళ్ళ బంధువులే మోసం చేస్తారు. వీరిని నమ్మినటువంటి బంధువుల నుండే వీరు మోసపోయే పరిస్థితి ఉంటుంది వృశ్చిక రాశి వారికి.
ఉమ్.
కనుక మీ పని మీరు చేసుకోవాల్సిందే. మీకు ఎవరో ఏదో సహాయం చేస్తారని కానీ మీరు ముందు ఒకరిపై ఆశను వదిలేయండి. ఎందుకంటే మీరు ఎంతనైతే ఆశ పెట్టుకుంటారో వాడు ఈ పని చేస్తాడు, వీడు ఆ పని చేస్తాడు అనేది అది కేవలం కొన్ని రోజులు కొన్ని సందర్భాలలో. వృశ్చిక రాశి వారుకి ఒకవేళ సూర్యుడు కనుక నీచపడితే,
ఉమ్.
నీచపడడం అంటే సూర్యుడు తులాలో కానీ వృషభంలో కానీ ఉన్నా, కుంభంలో కానీ మకరంలో కానీ ఉన్నా, తండ్రికి సంబంధించినటువంటి ఆస్తి కానీ, తండ్రికి సంబంధించినటువంటి డబ్బులు కానీ, తీసుకోవద్దు.
ఓకే.
తీసుకుంటే తండ్రి ఎనర్జీ లాస్ అవుతుంది, తొందరగా తండ్రి మరణించే అవకాశాలు ఉంటాయి.
హుహు. మరి హ్మ్.
సో వృశ్చిక రాశి వారికి వారే స్వతహాగా సంపాదించుకోవాలి, వారే స్వతహాగా తినాలి.
మరి ఏమైనా ఆస్తి పత్రాలు ఇట్లాంటివేమైనా రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటే తండ్రి?
అది వేరు, దానికి సంబంధించింది అది వేరు.
హ్మ్.
నేను అనేది మంత్లీ డబ్బులు వీరి దగ్గర నుంచి తీసుకోవడం కానీ, కొంత వీరు ఏదో అప్పులు చేసి వీరి తండ్రి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని కట్టడం కానీ, ఏది ఏమైనా వృశ్చిక రాశి వారికి తండ్రికి సంబంధించినటువంటి, నేను అనేది వారి జాతకరీత్యా సూర్యుడు శని ఇంట్లో ఉంటే మాత్రం తీవ్రమైన ప్రభావాలు చూపిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి సూర్యుడు శని ఇంట్లో లేడు అనుకుంటే ఏదైనా చేయొచ్చు, ఆస్తి పత్రాలు కానీ లైక్ ఏదైనా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఉన్నాడా చూసుకోవాలి, ఉంటే మాత్రము సరి సమానంగా చేసుకోవాలి అట్లా.
హ్మ్.
ఎందుకంటే కొన్ని ముట్టుకోవద్దంటే ముట్టుకోవద్దు ఇక.
అవును.
లేదు మేము ముట్టుకుంటాము అనుకుంటే మాత్రము మీరే కాలిపోతారు, దానికి ఎవరేం లేదు బాధ్యులు చేసి.
హ్మ్. హ్మ్.
కనుక ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి అత్యంత అద్భుతమైనటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఉన్నది. నిజంగా వీరికి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భాల వీరు కూడా సూసైడ్ అటెంప్ట్స్ కానీ, అసలు ఏంది నా పరిస్థితి అనేటువంటి పరిస్థితులు కానీ ఎన్నో ఎన్నెన్నో కూడా ఎదుర్కొన్నటువంటి దాఖలాలు ఉన్నవి. అయితే ఎవరైతే ఈ వృశ్చిక రాశి వారు ఉన్నారో మరి రెండు వేల ఇరవై ఆరులో చక్కటి ఆరోగ్యము,
హ్మ్.
చక్కటి పెట్టుబడులు, వ్యాపారం అద్భుతంగా సాగడం. గత కొన్ని రోజుల నుండి మాకు అసలు వ్యాపారం సాగటం లేదు, అసలు రెంట్లు కట్టలేకపోతున్నాం, అసలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, మా పాపకు సంబంధం చూస్తున్నాం సెట్ అయితలేదు అసలు, లేదా మా కొడుకుకే ఉద్యోగం దొరకటం లేదు, లేదా మా అబ్బాయికి ఆరోగ్య సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నాము, లేదా పిల్లలకు స్కూల్ ఫీజు కట్టలేని స్థాయిలో కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఈ వృశ్చిక రాశి వారు ఫేస్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కనుక వీరి తండ్రికి కొంత ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా వృశ్చిక రాశి వారు వీరి పిల్లలకు కొంత అనారోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది, జాగ్రత్త. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి స్థానచలనము, ప్రదేశ మార్పులు అయ్యే పరిస్థితి ఉన్నది, హౌస్ చేంజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది, ఇంట్లో కొంత నెగిటివ్ వాతావరణం ఉండే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు వీరు కొనేటువంటి ఇల్లు కానీ, ఇప్పుడు వీరు చేంజ్ అయ్యేటువంటి ఇల్లు కానీ అత్యంత యోగదాయకంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అత్యంత విలువలను తెచ్చిపెడుతుంది వీరికి ఈ వృశ్చిక రాశి వారికి.
హ్మ్.
కనుక ఈ వృశ్చిక రాశి వారికి ఉద్యోగ అవకాశాలు కానీ, వ్యాపార అవకాశాలు కానీ, కొత్త అవకాశాలు లైక్ ఏదైనా తప్పకుండా వీరు తలుపు తట్టే పరిస్థితి ఉన్నది. వృశ్చిక రాశి వారు ఎట్టి కోశానా కూడా ట్రేడింగ్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, ఆన్లైన్ గేమ్స్లో కానీ, భూమి మీద కానీ, లేదా ఇలా కొన్ని కొన్నిటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయరాదు, పనికిరాదు.
హ్మ్. ఓకే.
ఎలక్ట్రికల్ రంగంలో కూడా పనికిరాదు ఖచ్చితంగా కూడా. ఎందుకు అంటే వీరికి అట్లా ఉంటుంది. సో కొంచెం గోల్డ్ కూడా వీరికి ఎక్కువగా నిలబడదు.
హుహు.
వీరి వీరికి మెడ మీద కానీ, వీరికి శరీరానికి కానీ గోల్డ్ కూడా ఎక్కువగా ఆగలేదు.
ఓకే.
ఊరికే కుదబెట్టుకోవడము, తాకట్టు పెట్టుకోవడము, అమ్ముకోవడము ఇలాంటివి జరిగే అటువంటి దాఖలాలు ఉంటాయి.
హ్మ్.
కనుక తప్పకుండా ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఉన్నారో ఖచ్చితంగా వీరు దుర్గా అమ్మవారికి సంబంధించి అమ్మవారి దర్శనం కానీ, దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి దుర్గా సప్తశతి కానీ, లేదా ఏదైనా దుర్గా అమ్మవారి శ్లోకం కానీ,
చదువుకుంటే మంచిది.
మొత్తానికి దుర్గా అమ్మవారికి కనెక్ట్ అయి ఉండాలి.
హ్మ్.
కనెక్ట్ అయి ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా వ్యక్తిగతంగా వారికి కొన్ని కొన్ని ఉంటవి, పర్సనల్గా కూడా కొన్ని బయటికి చెప్పుకోలేని ఉంటవి.
సమస్యలు ఉంటాయి. హ్మ్.
చాలా సీక్రెట్ మైండ్ సెట్ కలిగినటువంటి వారు వృశ్చిక రాశి వారు.
హ్మ్.
సో తప్పకుండా ఏమైనా వ్యక్తిగత విషయాలకై సంప్రదించండి. అసలు సంప్రదించండి అని ఎప్పుడు ఎక్కడ అనను, ఎందుకంటే సమస్యలు వృశ్చిక రాశి వారికి ఉన్న సమస్యలు ఎవరికి లేవు.
కానీ సమస్య ఉంది కాబట్టి అవును.
తప్పకుండా మీకు రెమెడీ అంటే వాస్తవానికి నన్ను ఒకసారి కుదిరితే కదలవండి, అంతే.
హ్మ్. హ్మ్.
ఇదే పెద్ద రెమెడీ.
మరి చూసారు కదండి, మీకు ఈ ద్వాదశ రాసుల్లోని ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులున్నా సమస్యలున్నా ఖచ్చితంగా మురళీధర శర్మ గారి నెంబర్ అయితే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది. ఈ నెంబర్ కి కాల్ చేసి మీకు కావాల్సిన పరిష్కారాన్ని పొందొచ్చు. అలాగే అనేక మంది పరిష్కారాల్ని పొంది చాలా సంతోషంగా ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా